Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం సకల ఐశ్వర్యాల్ని ప్రసాదించగలిగే ఒక అద్భుతమైన మంత్రం గురించి తెలుసుకుందామండి. ఈ మంత్రం ఐశ్వర్యాలను ప్రసాదించుతుంది, జపించే వారికి రక్షణనిస్తుంది, స్త్రీ పురుషులు అందరూ చేయదగిన మహామంత్రం అంటారు. ఈ మంత్రం మహిళలకి గాయత్రి మంత్రంతో సమానమైన మంత్రం అంటారు పండితులు, పెద్దవాళ్ళు. అదేంటంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఈ శ్లోకానికి అర్థం, జగన్మాత నారాయణి, నీవు సర్వశుభాలకి శుభమైన దానివి, సదా శుభాన్ని ఇచ్చే తల్లివి, ఆనంద స్వరూపిణివి, మంగళకరమైన మాతవి నీవు. సమస్త ప్రయోజనాలని, చతుర్విధ అర్థాలని అంటే ధర్మార్థకామ మోక్షాలని సిద్ధింపచేసే దేవతవి. లోకాలన్నీ నీ శరణులో రక్షణ పొందుతాయి. నీవు శరణాగత వత్సలవి, త్రినేత్రాలను కలిగి శుభాలను ప్రసాదించే మాతవి, బంగారు వర్ణంలో ప్రకాశించే దేవివి. తల్లి నారాయణీ, నీకు నమస్కారములు. ఈ శ్లోకం మార్కండేయ పురాణంలోని దేవీ మహత్యం, దాన్నే మనం దుర్గా సప్తశతి అని కూడా అంటామండి. అందులో 11వ అధ్యాయం 10వ శ్లోకం. జగన్మాత శుంభనిశుంభులను వధించి లోకాలను కాపాడుతుంది. ఆ ఆనందంలో దేవతలు ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతించుతారు. అందులో శ్లోకమేనండి ఇది. హిందూ మత సాంప్రదాయంలో వివాహం చేసుకున్న ప్రతి స్త్రీ సాధన చేయగల మహామంత్రం ఈ చిన్న శ్లోకం. వివాహానికి ముందు ఆచార్యుల వారు వధువుతో గౌరీ పూజ చేయించుతారు. ఆ సందర్భంలో ఆచార్యుల వారు ఈ శ్లోకాన్ని 3 సార్లు చెప్పించుతారు. దాని అర్థం ఆమెకి ఆ శ్లోకాన్ని చదివే అధికారాన్ని ఇవ్వటమే. ఇది శ్లోక రూపంలో ఉన్న మహామంత్రం. ప్రతి స్త్రీ కనీసం 1,00,000 సార్లైన ఈ మంత్ర శ్లోకాన్ని జపించాలి అంటారు పెద్దవాళ్ళు. ఈ విషయంలో గురువులు ఇచ్చే సూచనలేంటో మనం గమనించుదాం. ఈ శ్లోకం చాలా శక్తి కలిగినది. ఈ శ్లోకాన్ని సాధన చేస్తే కలిగే ఫలితాలు అత్యద్భుతం. ఈ శ్లోకాన్ని ఇంటి యజమాని నిత్యం జపించితే ఆ ఇంట్లో సంపదలకి లోటు ఉండదు. ఈ శ్లోకాన్ని నిత్యం జపించే వారి రక్షణ ఆ తల్లి చూసుకుంటుంది. ఈ శ్లోకాన్ని సాధన చేసేవారు జగన్మాతకి చాలా చేరువ కాగలరు. ప్రతి ఒక్కరూ 1,00,000 సార్లైనా ఈ శ్లోకాన్ని జపించాలి అంటారు. ఈ శ్లోకంలో ప్రత్యేకించి స్త్రీలకి కొన్ని సూచనలు ఇస్తారండి గురువులు. అవి చాలా ముఖ్యమైన సూచనలు. ప్రతి స్త్రీ వివాహం అయినా కాకపోయినా ఎవరైనా ఈ శ్లోకాన్ని నిత్యం జపించవచ్చు. బొట్టు పెట్టుకునేటప్పుడు ఈ శ్లోకాన్ని జపిస్తూ బొట్టు పెట్టుకోవాలి. ఎవరికైనా బొట్టు పెట్టేటప్పుడు ఈ శ్లోకాన్ని కనీసం మనసులోనైనా జపిస్తూ బొట్టు పెట్టాలి. ఎవరైనా నమస్కరించినప్పుడు, పాదాభివందన చేసినప్పుడు ఈ శ్లోకాన్ని జపించి ఆశీర్వదించాలి. ఎవరికైనా నమస్కరించేటప్పుడు, పాదాభివందనం చేసేటప్పుడు ఈ శ్లోకాన్ని జపిస్తూ చేయాలి.
ప్రతిరోజు కొన్నిసార్లైనా ఈ శ్లోకాన్ని జపించాలని నియమం పెట్టుకోవాలి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు చేస్తూ ఈ శ్లోకాన్ని జపించాలి. ఎప్పుడైనా భయం అనిపించినా, కష్టం అనిపించినా శ్లోకాన్ని జపించాలి. ఈ శ్లోకం అమ్మవారు జగన్మాతకి సాధకులకి చక్కటి సంబంధాన్ని ఏర్పరుస్తుంది. ఆ అనుబంధంతో కష్టంలో అవసరంలో ఈ శ్లోకాన్ని జపించితే వెంటనే ఆ తల్లికి అనుసంధానం కాగలుగుతారు అంటారు. ఈ శ్లోకాన్ని మనలో ఒక భాగాన్ని చేసుకుని జగన్మాత రక్షణని కరుణని అందరము పొందుదుముగాక.